హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకు ఒక మతిపోయే క్రియేటివిటీ గార్డెన్ చూపించబోతున్నానండి. విజయనగరంలోని గాయత్రి గారి గార్డెన్ చూసారా? ఈవిడేనండి ఆ గాయత్రి గారు. చక్కగా నవ్వుతూ కూడా స్వాగతం చెప్పారు. మొక్కలు చూడండి, ఆవిడంత ప్రశాంతంగా ఎంత నవ్వుతున్నారో అంత ప్రశాంతంగా మొక్కలు కూడా భలే ఉన్నాయండి. అసలు ఇదంతా కూడా ఒక మిరాకిల్ లాగా నాకు అనిపించింది. ఈవిడ మొక్కలు పెంచే విధానము, ఈవిడ డెకరేట్ చేసుకునే విధానము, సన్నని సందుల్లో సందుల్లో గొంతుల్లో గోడలు అవేనండి ఈవిడ గార్డెను. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అసలు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ గార్డెన్ మాత్రం అందరూ మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే గార్డెన్ పెంచడానికి ప్లేస్ కావాలి కదా మెయిన్. అది లేకుండా కూడా గార్డెన్ ఎలా చేశారు అబ్బా ఈవిడ అనేది అదొక స్పెషల్. అసలు ఏ ప్లేస్ అక్కర్లేదండి, ప్రతి చిన్న గోడని గొంతుని సందుని కూడా ఆవిడ ఉపయోగించుకుంటూ తక్కువ ప్లేస్లో వేస్ట్ మెటీరియల్తో మంచి క్రియేటివిటీ గార్డెన్ని, ఆర్నమెంటల్ ప్లాంట్స్ని, మంచి ఆక్సిజన్ ప్లాంట్స్ని ఎలా డెకరేట్ చేసుకున్నారో మీరు ఈ పాటికి ఇదిగోండి ఇలా ఇలా ఒక్క మొక్క చూసేసరికి మీకు అర్థమైపోయి ఉంటుంది. అందుకు నేను చెప్పానన్నమాట స్కిప్ చేయకుండా చూడండి అని. ఒక్కొక్క దాన్ని ఎంత కంట్రోల్గా ఎంత చక్కగా పెంచారంటే నవ్వుతూ భలే ఆహ్వానించారండి. ఒక్కసారి ఆవిడ మాటలను గార్డెన్ అంతా చూసేద్దాం. హాయ్ అండి.
హాయ్, నమస్తే.
నమస్తే, బాగున్నారా?
నమస్తే, బాగున్నా అండి.
మీ గురించి విన్నాను.
ఓకే.
అంటే మీరు ఒక క్రియేటివిటీగా మొక్కలు తయారు చేసుకుంటారు, తక్కువ ప్లేస్లోనే మంచిగా పెంచుకుంటున్నారు.
అవునండి.
క్రాటన్స్ అంటే ఆక్సిజన్ ప్లాంట్స్, ఇల్లును ఒక ఆక్సిజన్ జోన్గా మార్చుకున్నారు అనేది విన్నాను.
అవునండి.
అది చూద్దామని ఈరోజు వచ్చాను.
ఓకే, రండి, welcome.
మన వ్యూయర్స్కి మీరు పేరు, మీరు ఏంటి అది సార్?
నమస్తే, నా పేరు గాయత్రి. తక్కువ ప్లేస్లోనే విజయనగరం, తక్కువ ప్లేస్లోనే ఎలాగ మొక్కలు ప్లాంటింగ్ చేయాలనేది నా ఐడియా.
విజయనగరం అండి.
ఆ మేడం గారు వచ్చారు, అందుకే చూపిద్దామని వచ్చేసాను.
తప్పకుండా అండి, అసలు చూడాలనే వచ్చాను నేను.
రండి. ఓకే,
కానీ ఎంట్రన్స్లోనే తెలిసిపోయింది మీ క్రియేటివిటీ ఏంటో. తక్కువ ప్లేస్లో ఎంత ఎక్కువ మొక్కలు పెంచుతున్నారు.
thank you.
ఏంటండి అసలు ఇలా ఎందుకు పెట్టాలనుకున్నారు మీరు?
అదే నాకైతే ప్లేస్ చాలా తక్కువ, ఎలా చేయాలి ఏం చేయాలని, మొక్కలు పెంచాలి, పెద్ద పెద్ద పెట్టేస్తే అంత కంజెస్టెడ్ అయిపోతుంది,
కానీ మొక్కలు పెంచాలని కోరిక, ప్లేస్ కూడా ఎక్కువ టబ్బులు పెట్టేస్తే
పడుతుంది అనేసి ఇంకా అలాగా చిన్న ఐడియా ఉంది. దీని మీద ఇలా చేస్తే చాలా అందంగా వచ్చేవి.
చాలానండి. ఒకసారి చూద్దాం రండి.
అదే
చూసారా, ఇక్కడ ఒక సిమెంట్ పైపు, మీరు చెప్తే బాగుంటుంది.
మీరు చెప్పండి చెప్పండి.
ఇది ఒక సిమెంట్ పైపు, కింద సిమెంట్తో క్లోజ్ చేసేసి ఇక్కడ ప్లేట్ పెట్టి దీని చుట్టూ ఇక్కడ హోల్ పెట్టుకొని ఇలా మొత్తం ఇదంతా ఫిల్ చేసుకొచ్చి ఇలా ఒక అందమైన ప్లాంట్ని చాలా చక్కగా రెండు రకాల మొక్కల్ని పెంచుకుంటున్నారు.
ప్లాస్టిక్ పైప్.
ఇందులోనే ఒక రెండు రకాలు ఉన్నాయన్నమాట. చాలా బాగుంది.
అలా ఇది చూపించు, ఇక్కడ చూడండి.
అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ మామూలు గ్రిల్ సపోర్ట్గా పెట్టుకున్నారు. దాన్ని కూడా మేడం గారు వదలకుండా చక్కగా ఇలాగా హుక్ హ్యాంగింగ్స్ పెట్టుకొని పెట్టుకొని ఇదిగోండి, ఇది చూడండి.
ఇందులో
అసలు మెయిన్ కాన్సెప్ట్ ఇదండి, ప్లేస్ తక్కువ మొక్కలు ఎక్కువలాగా చిన్న ప్లేస్లో కూడా చాలా చక్కగా దీన్ని సెట్ చేసుకున్నారు.
ఎక్కువ
చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా అసలు ఇంకా అంతకన్నా బాగుంది. దీని గురించి మీరు చెప్పండి.
అయ్యి చెప్పడానికి ఏంది, ఈ ప్లాంట్ అయితే ఇంకా
నేను తీస్తాను.
ఓకే. ఓకే. ఈ ప్లాంట్ నచ్చిందండి.
చాలా చాలా బాగుంది. ఎంత హెల్తీగా వచ్చిందంటే నేను పెద్ద టబ్బులో ఉండుండదని ఇలా కిందకు చూశాను నేను.
ఆ! టబ్బులు ఇది నా ఫేవరెట్ ప్లాంట్ మాట. నాకు చాలా ఇష్టం ఇదంటే.
ఓ
హాయిగా ఉంటది చైర్‌లో ఇక్కడ కూర్చొని, ఇక్కడ ఇలా కూర్చొని సన్‌రైజ్.
ఈ సామ్రాజ్య మహారాణి కదా మీరు.
అదే. ఇది కూడా అంతే. ఈ చిన్న పైపులోనే వేసాము. ఆ!
వాటర్ అలాగ అక్కడ అందులో ఉండిపోద్దండి గిన్నెలో.
ఆ! అది స్టోరేజ్ అవుతది. జస్ట్ లైట్ కొంచెం, కొంచెం కొంచెంగా ఏసుకోవాలి వాటరు. ఎక్కువేసి ఏసుకోకుండా. ఆ! కొంచెం కొంచెం ఏసుకుంటే బానే హెల్తీగా వచ్చేస్తది. ఏదైనా గెత్తం ఈట్ల వల్ల కూడా బలం అనేది ఆ!
అంటే సాయిల్ మిక్స్ మీరు ఎలా చేస్తారు?
చేస్తాం. ఆవు పేడ, కోకోపిట్, మట్టి, ఇసుక అంతే. పాత మట్టి కూడా కొంచెం కలుపుతాం అన్నమాట. అవన్నీ స్టోరేజ్ చేసి ఉంచుకుంటాను ఎప్పటికప్పుడు.
అంటే ఆవు పేడ లేకపోతే ఆవు గత్తమా?
ఆవు గెత్త అంటే పేడ తెచ్చుకొని బాగా డ్రై చేసుకొని, దాన్ని ఉదర పెట్టుకొని ఒక ఈ కొంచెం వేసి మోతాదులో కలుపుకోవాలన్నమాట నేను.
పేడ గత్తం
కలుపుకొని మనం ఎప్పటికప్పుడు హెల్తీ ఫుడ్ ఎలాగ మనం బాడీకి డ్రై ఫ్రూట్స్ ఎలా తింటామో అలాగే మొక్కలకు కూడా ఇవి అప్పుడప్పుడు వేస్తుంటే చాలా తక్కువ ప్లేస్‌లో తక్కువ చిన్న కుండీల్లోనైనా చాలా హెల్తీగా అన్నీ.
రావడం సీక్రెట్ అది, సీక్రెట్ అది.
ఆ! అది. అది.
చాలా చాలా బాగుంది ఈ కాన్సెప్ట్. మెయిన్ ఏంటంటే ఇలాగ ఇంట్లో వేస్ట్ పైపులతోని ఇంత బాగా చేసుకోవచ్చు అనేది మీరు చేసి చూపించారు మీరు.
ఆ! అది.
<laughs> సంతోషం. ఇంకేం చూపిద్దాం, ఇంకేమున్నాయి?
ఆ! రండి. ఇలా రండి.
ఇదిగోండి, ఇది కూడా ఇక్కడ ఏదో ఉంది.
ఆ! ఇది చిన్న గోళం. చాలా చిన్న గోళం. ఇగో చాలా చిన్నదన్నమాట.
చిన్న కుండి, 3 రకాల వెరైటీస్, 3 వెరైటీస్ వచ్చేసినాయి.
ఆ! దీంట్లోనే ఇది 3 రకాలు వేసాం. వెరైటీస్ వేసాం. ఇదొకటి మనీ ప్లాంట్. ఇది చాలా చిన్నది వాటర్ బాటిల్ ఇది.
Cool drink bottle, cool drink బాటిల్లోనే దీనికి ఉయ్యాల.
ఆ! కూల్ డ్రింక్ బాటిల్‌కి పెయింట్ ఏసి దాన్ని ఉయ్యాల పెట్టి ఇది వేస్ట్ ఇది ఏం చేయాలా అని అర్థం కాలేదు. సరే ఇలా చేస్తే కొంచెం యూనిక్‌గా ఉంటదేమో అనేసి ఇది ఇలా చేసాం మరి.
అవును బాగుంది. ఈ గోడ చూసారు ఎంత అందంగా.
<chuckles> ఇదిగోండి.
ఆ పక్కన ఒక అమ్మాయి చిన్న పాప కూడా రెడీ చేశారు ఇక్కడ.
ఆ!
పాపకు బట్టలు కుట్టినట్టున్నారు.
ఇదోటి. <laughs> ఆ! ఓకే.
ఇంకా ఫ్రెండ్స్ ఇంకొక మంచి విషయం చూపిస్తాను చూడండి మీకు.
ఆ!
ఇదిగోండి, ఇది ఒక పాడైపోయిన ర్యాక్, పాడైపోయిన వుడ్ ర్యాక్, ప్లైవుడ్ది.
<chuckles> ఆ! ర్యాకే.
ఇంకా పొరలు పొరలు కూడా ఊడిపోతుంది, మీకు చూపిస్తాను ఉండండి.
<chuckles>
ఇదిగోండి, పాడైపోవడానికి సిద్ధంగా ఉంది. మన కళ్ళ పడేసి డస్ట్బిన్లోనే పడేస్తాం మనం బయట చెత్తకుండీలో. కానీ మన గాయత్రి గారు ఏ విధంగా చేశారో చూపిస్తారు ఇప్పుడు మనకి. ఇది
ఇదైతే పాడైపోయిన కబోర్డ్‌లో ఉందండి. వుడ్ వర్క్ చేసేటప్పుడు పాడైపోయింది. సరే పారేయడం ఎందుకు మనసు ఒప్పలేదు. ఇలాగా క్రియేట్ చేసుకున్నాను. కానీ అనుకోకుండా మంచి లుక్ వచ్చింది ఇది.
చాలా అండి.
<chuckles> చిన్న చిన్న బాస్కెట్స్ పెట్టాను. పెట్టేసి అయి చిన్న చిన్నవి, చాలా చిన్న చిన్నవి అన్నమాట. ఇవి ఎప్పటికప్పుడు అలాగా జాగ్రత్తగా చూసుకొని వాటర్ స్ప్రే చేస్తూ ఉంటే, అందులో వేసిన కన్నా పైన వాటర్ స్ప్రే చేస్తే ఇంకా చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట ప్లాంట్స్.
అంటే స్నానం చేసిన ఫీల్, స్నానం చేసిన ఫీల్ అవుతూ ఉంటే.
అది మాది ప్రతి లీఫ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది.
అంటే మీరు దాన్ని ఎలా స్ప్రే చేస్తున్నారు? మామూలు స్ప్రే బాటిల్లోనా?
ఈ స్ప్రే ఉంటుంది కదా, దాంతోనే 2 డేస్కి ఒకసారి మొత్తం అన్నిటికి స్ప్రే చేస్తాను అనమాట. అందువల్ల ప్రతి ఆకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది.
డస్ట్ కూడా పోతుంది,
పోతుంది. డస్ట్ పడితే ఆకు ఆటోమేటిక్గా పాడైపోతుంది.
పాడైపోద్ది.
ఆ స్ప్రే చేయడం చాలా హెల్తీగా ఉంటుంది అన్నమాట. ఇవి అంతే, ఇవి పైన ఇవన్నీ.
చాలా బాగుంది. మీ కష్టం మీ ఇష్టం ఇందులో బాగా కనిపిస్తున్నాయి.
ఇందులోని 2 రకాల మొక్కలు,
ప్రతి దాంట్లో 2-3 రకాలు పెట్టారు, అయినా కూడా బాగానే ఉన్నాయి.
2-3 రకాలు పెట్టాను.
ఇది ఇక్కడ టటిల్ వైన్ దేని కింద ఉందో చూద్దాం.
టటల్ వైన్ అది చాలా చిన్నది.
ఇదిగోండి చిన్న అదే. ఓకే అండి, ఇంకెక్కడున్నాయి?
ఓకే రండి.
గాయత్రి గారు ఇల్లు చూసారా? ఒక సన్న సందు, కానీ మొక్కలు మాత్రం చూద్దాం పదండి.
సందులో కూడా క్రియేటివిటీ.
సందును కూడా వదలలేదు.
సందులో కూడా ఇక్కడ కూడా ఒక సన్నగా పైప్ తీసుకున్నాను.
చూడండి కింద కుండీ లేదు, అసలు ప్లేస్ అటు మనకు అడ్డు కూడా రాలేదు, కానీ ఈ విధంగా ఇలా సెట్ చేసుకున్నారు.
తీసుకొని కుండీ లేదు అందులో ఇక 2 రకాల మొక్కలు వేసాను అనమాట. ఇందులో ఎలిఫెంట్ లెగ్ ఒకటి, ఇదొకటి.
చాలా నైస్, సూపర్.
ఇవి కూడా వాటర్ బాటిల్, మనీ ప్లాంట్కి వాటర్ బాటిల్స్ ఇలా కట్టి ఇవి ఇలాగా చేసుకున్నాం.
చాలా చాలా క్రియేటివిటీగా బాగా చేసుకున్నారు.
రండి
ఇక్కడ గణపతి చిన్న సందును కూడా ఎంత బాగా డెకరేట్ చేసుకోవచ్చు అనేది బాగుంది.
ఇలా రండి. ఇది వేస్ట్ అయిపోయిన చెక్క మాట. ఇలాగా ఎందుకో ఐడియా వచ్చింది, డ్రిల్లింగ్తోని కన్నాలు పెట్టేసి ఈ థ్రెడ్ మార్కెట్లో తీసుకున్నాను. ఇవి పెట్టుకొని చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి
ముద్దుగా
ముద్దుగా చక్కగా అన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇది కూడా సేమ్ అంతేనండి. ఇది కూడా చిన్న చెక్కే. ఇది కూడా వాటర్ బాటిలే. ఇది కూడా వాటర్ బాటిలే. ఆ వాటర్ బాటిల్లోనే
హ్యాంగింగ్ ఎంత చక్కగా వచ్చింది.
హ్యాంగింగ్. ఇది సేమ్ అంతే. ఓకే, ఇది ఓన్ మేడ్ అండి.
అబ్బా
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు.
బట్టలు కుట్టి. ఓ ఇవి చెక్క బొమ్మలు కదండి ఇవి.
చెక్క బొమ్మకి ఇది, వాటికి క్రియేటివిటీ ఇది.
చిన్నప్పుడు మేము కూడా ఆడుకునేవారం చెక్క బొమ్మలతో, ఎర్రగా ఉండేవి. ఆహా,
అంటే సందు హైలైట్ అవ్వాలి, కొంచెం లుక్ రావాలి.
అంటే పెద్ద గార్డెన్ చేయడానికి పెద్ద ప్లేస్ అక్కర్లేదు, ఈ సందుల్లో కూడా మనం చేసేవచ్చు.
అక్కర్లేదు సందులో
అబ్బా గాయత్రి గారి దగ్గరకు వచ్చి చూసామంటే అర్థమైపోద్ది.
క్రియేటివిటీ ఉండాలి కానీ ఎంత చిన్న ప్లేస్ అయినా
ఆవిడ అలా నవ్వుతూనే ఉన్నారు. మొక్కలంతా ఇలా ఈవిడ ఆనందం అంతా మొక్కలు మొక్కలు ఆనందం అంతా ఈవిడికి వచ్చేసాయి.
మొక్కల్లోనే. రండి. హలో రండి. ఇక్కడ చిన్న తులసి కోట పెట్టుకున్నాను ఎంట్రన్స్ అని.
అబ్బా దీన్ని కూడా క్యూట్గా చేసుకున్నారు. అబ్బా అయినా తులసి కోట చిన్నది, మొక్క పెద్దది.
ఇది ఒకటి చిన్న బండి, మొక్క బండి. ఇది చిన్న గుర్రం బండి.
గుర్రం బండి, జట్కా బండి.
దీన్ని కూడా ఎలా చేయాలో ఎలా చేయాలని చిన్న పార్ట్ అవి పెట్టుకొని ఇలా చేసుకున్నాను.
చాలా బాగుంది.
మంచి లుక్ వచ్చింది అది.
ఎన్ని చక్క చిన్న కుండీలు ఇక్కడ కొంచెం ప్లేస్ గోడ మీద ఉంది కాబట్టి ఇలా పెట్టుకోగలిగారు.
ఇవన్నీ. ఆ! గోడ మీద ఉంది కాబట్టి కొన్ని ఫ్లవరింగ్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ సన్ లైటింగ్ కొంచెం ఎక్కువ వస్తుంది నాకు. మందార పువ్వులు, గులాబీలు ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను.
సరిపోతుంది ఇక్కడ.
ఇవన్నీ రకరకాల పువ్వులు, బొగడబంతి, చామంతి సీజన్ అయిపోయినా చామంతి ఇప్పుడిప్పుడు మళ్ళీ వీడుతున్నాయి.
బొగడబంతి వస్తున్నాయి. అదే అదే అదే. వీటి కొంచెం ఈ ట్రేలు వాడారు.
ఇంకా వాడాను.
అక్కడ చూడండి తోటకూర ఎలా వెళ్ళిపోతుందో
వెళ్ళిపోతుంది తోటకూర. ఆ విత్తనం వేసాను అలా లేసిపోతుంది. కట్ చేయబుద్ధి అయ్యట్లేదు అసలు. ఫ్లవర్స్ కట్ చేయబుద్ధి అయ్యదు, ఏవి కట్ చేయబుద్ధి అయ్యదు.
అస్సలు.
అలా అందంగా చూసుకుంటే ఆ!
చూసుకోవాలి, కంటి నిండా చూసుకుంటే ఆనందం.
చూసుకుంటే హాయిగా ఉంటుంది అనిపిస్తుంది. ఫ్లవర్ అస్సలు కటింగ్ చేయబుద్ధి అయ్యదు.
అదే అదే.
చెప్పండి.
సందులు కూడా ఎంత చక్కగా డెకరేట్ చేసుకోవచ్చో చూపించారు.
అవునా?
ఇది ఒక పెరడండి, అంటే ఇంటి వెనక భాగం అనమాట. ఇక్కడ వెనక భాగానికి వచ్చినా కూడా ఇది ఇంటి వెనక భాగం పెరడు ఏదో ఇక్కడ అంతా వెంటనే మనం మన అక్కర్లేనని పడేస్తుంటే ఇంటి వెనక అనేసరికి అక్కర్లేనివి మన స్టిక్లు, డస్ట్బిన్లు, పాడైపోయిన బట్టలు అన్నీ పడేసే ప్లేస్ మనకి యాక్చువల్ చెప్పాలంటే. కానీ గాయత్రి గారి ప్లేస్ చూడండి ఎలా ఉందో, ఒక బృందావనం సృష్టించారు ఇక్కడ.
బృందావనం మినీ గార్డెన్.
చూద్దాం ఇక్కడ మొత్తానికి మీ ఇంట్లో పైపులన్నీ కూడా ఒక్కటి స్క్రాప్కి వెళ్ళలేదు సుమా, పచ్చని మొక్కలుగా మారిపోయాయి, కుండీలుగా మారిపోయాయి ఇవి.
ఇక్కడ కూడా వాటర్.
ఇదిగోండి ఎంత బాగుందో, చాలా బాగా మీరు ఫిల్ చేసి సిమెంట్, అంటే ఇది చెప్పాను కదండి, ఇక్కడ సగం వరకు సిమెంట్ ఫిల్ చేసేసి ఇక్కడ హోల్ పెట్టారు.
సిమెంట్ క్లోజ్ చేస్తే
ఎక్సెస్ వాటర్ అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చేసి చక్కగా ఈ మట్టిలోనే చక్కగా ఇది గ్రో అవుతున్నాయి.
గ్రో అవుతుంది.
ఇందులో ఎన్ని రకాలు పెట్టారండి?
ఇందులోనే తింటే ఇక ఇదంటే ఇదంటే లేదు, నాకు చాలా ఇష్టం ఇలాగ అన్నీ కలిపి ఉండేవంటే.
పెట్టారా? మీరు ఒక రకంతో వదలరు కదా. అదే అదే బాగుంది. ఇదిగోండి ఇక్కడ ఒక పైప్ పెట్టారు, ఈ పైపులో ఇక్కడ ఒకటి ఉంది.
అక్కడ ఒక పైపు చిన్నది.
చిన్న చిన్న కుండీలు, స్నేక్ ప్లాంట్స్, ఎన్ని రకాలు మీరు వ్యూవర్స్ చూడండి, మీరు లెక్క పెట్టండి ప్లాంట్స్ తక్కువ ప్లేస్లో కూడా ఎన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి చక్కగాను.
తక్కువ ప్లేస్లో చాలా రకాలు ఉంటాయి.
అదేంటండి ఆ ప్లాంట్?
ఇది క్రాటన్సేనండి. ఇది లీఫ్ ఎల్లో కలర్ వస్తుంది, పైన కూడా ఎల్లో కలర్ ఫ్లవర్ వస్తుంది. రీసెంట్గా వేసాను, చాలా బాగుంది. ఇప్పుడు మళ్ళీ గ్రోత్ అవుతుంది కదా, ఫ్లవరింగ్ ఆగిందన్నమాట.
ఓకే.
చాలా అందంగా ఉంది ఇది. లేదు లేదు, సంవత్సరం పొడుగునే పూస్తాయి. ఇందులోనే ఇదో ప్లాంట్, చాలా రకాలు ఉన్నాయి ఇది.
ఇది కలర్ చాలా బాగుంది ఇది. లాంగ్
ఇవన్నీ కనకంబరాలు,
బృందావనం అన్నాను కదా, ఇదిగోండి ఇక్కడే ఉంది బృందావనం. కృష్ణయ్య.
కృష్ణ భగవాన్లు.
ఇదేంటో సెట్టింగ్ చేశారు చెప్పండి బాబు మీరు అదేంటో.
ఇది బాటిల్ అండి, డ్రింక్ బాటిలే.
అయ్యి బాబాయ్,
దీనికి ఇది ఇలా హోల్ పెట్టుకొని హెడ్కి ఈ ప్లాంట్ వచ్చిందనండి.
ఇవంతా మీరు కొమ్మ పెడితే వచ్చిందా లేదా వేర్లతో పెట్టారా?
లేదు లేదు, కొమ్మ పెడితే వచ్చింది.
కొమ్మ పెడితే రూట్స్ తయారైన వాటర్లో.
వచ్చేస్తుంది.
ఈ వాటర్ ఇప్పుడు మారుస్తారా?
లేదు, ఇది అంతే సేమ్. ఈ కటింగ్ చేసిన ఇవి ఉంటాయి కదా బంచెస్, వేస్తే వేర్లు వాటర్లోనే వచ్చేస్తాయి.
ఓకే ఓకే.
మొత్తం నాకు లోనున్న గ్లాస్ బాటిల్స్ అన్నిట్లో కూడా ఇలా వేర్లు వస్తాయి.
రూట్లు తయారైపోతున్నాయి.
మొత్తం తయారైపోతాయి.
ఇది చూడండి ఒక చిన్న హ్యాంగింగ్ కూడా ఇది కాయిన్ ప్లాంట్.
Coin plant
చాలా బాగా తయారు చేసుకున్నారు మీరు.
ఓకే. ఈ పైన కూడా ఇది <chuckles> ఇంత చిన్నది గాని ఇందులో ఎంత బొకేలాగా మొత్తం అయిపో <laughs> ఓకే.
ఫ్రెండ్స్ కదా, బృందావనమే కదా ఇది, ఒప్పుకోవాల్సిందే తప్పదు. మీ చేతిలోకి వస్తే ఏదైనా అలా అయిపోద్దండి. ఆహా. అంటే ఇదే పిట్టగోడ, ఆ పిట్టగోడ మీద ఇక చిన్న చిన్న పిట్టల్లాగా ఇవన్నీ కూడాను పెట్టుకున్నారు చక్కగాను, బాగుంది.
ఆ! <laughs> క్రియేటివిటీ. <chuckles>
పిట్ట కొంచెం కోతగానే ఉంటది.
అది
ఇల్లే వచ్చి చిన్నది.
అదే అదే అదే. ఈ కిటికీ చూడండి, మీదేనా ఈ కిటికీ? వాళ్ళది కూడా కబ్జా చేస్తారా?
అదే. మంది వాళ్ళది కలిపి ఉంది.
జాయింట్.
సరే ఇది కంగాలుగా ఉంది కదా అనేసి దాన్ని కూడా
దాని అదే. గాయత్రి గారు, ఆ గోడది చాలా బాగుంది.
ఓకే.
అది ఎవరేసారు పెయింటింగ్?
మేమే వేసుకున్నామండి.
మీలో చాలా కళ్ళు ఉన్నాయండి.
ఆ! <chuckles> ఈ గోడ ఒకటి కంగాలుగా ఉందని ఇలా వేసుకుంటే మంచి లుక్ కూడా వచ్చింది.
చాలా అసలు అందం మారిపోయింది.
ఇది కూడా చిన్నది కంగాలుగా ఉందని ఇలాగ ప్లాంటింగ్ చేసాము. అదే.
చాలా చాలా అందంగా.
<chuckles>
ఇక్కడ ఇక్కడ చూద్దాం చూడండి, నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత ఉందో ప్లేస్ అంటే అంతంటే ఇది ఇంత అనమాట.
చిన్న ప్లేస్. <chuckles>
ఇదిగో చూస్తున్నారా నా వేలు ఇంత.
<laughs>
ఈ ప్లేస్లోని ఇంత పెద్ద కుండ ఎలా వచ్చిందంటే ఇలా ఈ తక్కువ ప్లేస్ ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారు.
ఆ!
ఈ తక్కువ ప్లేస్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఇలా ఇలా డెకరేట్ చేసుకున్నారనమాట. అంటే మనసుంటే మార్గాలు అనేవి ఇవేనేమో.
మార్గాలుంటాయి. అది. <laughs> పడు.
ఇక్కడ ఒకటే పెద్దది కనిపించింది నాకైతే,
ఇదొక్కటే. <laughs> ఇదొకటే పెద్ద ట్రబ్ పెట్టాను.
ఇది ఒకటే పెద్దది కనిపించింది. ఇక్కడ ప్లాంట్స్ ఉన్నట్టున్నాయి, ఎలా అరేంజ్ చేసుకున్నారు?
చెప్పండి. అవునండి. రండి. ఇవి శంఖం పువ్వులండి. ఆ! శంఖం పువ్వులు వీటితో నేను టీ చేసుకొని తాగుతాను, హెల్త్‌కి మంచిదని.
బ్లూ ఏనా?
బ్లూ ఏనండి.
చాలా మంచిదండి,
అదే ఈ గొంతు నొప్పి ఇవి కూడా బానే నాకు తగ్గాయి. తర్వాత ఇది చాలా మంచి మెడిసిన్.
మంచి మెడిసిన్. అంటే మతి మరుపుకి, తర్వాత మనకి థైరాయిడ్కి, నెక్స్ట్ సైట్కి.
ఆ! ఈ థైరాయిడ్ కంటికి ఆస్మాకి ఇవన్నిటికి బాగా ఇదవుతుంది.
అది
తర్వాత ఇదేమో గ్రిల్ అండి, కిటికీ విండోది పాడైపోయింది.
పాడైపోయిన పాతది స్టాండ్గా వాడేశారు.
అది స్టాండ్‌గా వాడానమాట. ఏది వేస్ట్ చేయను నేను.
అదేంటండి చాక్లెట్లది లాగుంది?
ఇది మాది చాక్లెట్ల డబ్బా అండి. మాకు షాప్ ఉంది.
మీకు షాప్ ఉందా? ఆహా, ఇంకేమైతే
దీంట్లో ఇంకా రకరకాలు వేసి హ్యాంగింగ్ చేద్దాం ప్లాన్ చేస్తున్నాను.
మీరు ఇందులో ఏ 20 రకాల పండించేస్తారు నాకు తెలుసు.
అదే. అందుకని దీనికి ఇంకా టైం చాలలేదు, పెడదాము.
బాగా ఆలోచిస్తున్నారు అనమాట, దాన్ని ఏం చేయాలి, ఎలా క్రియేటివ్ చేయాలి.
ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఇవి గులాబీలు. ఇవి
అక్కడ స్టాండ్ బిగించినట్టున్నారు దానికి క్రేపరు.
క్రేపర్కి స్టాండ్ పెట్టి ఇది బట్టలు ఆరబెట్టుకున్నది. అది వేస్ట్గా ఉంది ఎందుకనేసి ఇలాగా క్రియేట్ చేసుకున్నాము. <chuckles>
ఇంకా కూరగాయలు ఎందుకు కొదవా అన్నట్టుగా టమాటా పెట్టారా?
ఈ <laughs> టమాటా పెట్టాము. ఇది కొంచెం దీనిగా ఉంది.
అయినా బాగానే ఇచ్చిందండి పళ్ళు, చాలా ఎక్కువ పళ్ళు ఇచ్చాయి.
ఇది ఏంటనుకుంటున్నారు?
ఇవి లాస్ట్కి వచ్చేసింది.
ఇవి దేశవాళ టమాటా.
ఏంటి ఇవే? అవును దేశవాళే.
మీకు మార్కెట్లో దొరికే నార్మల్ హైబ్రిడ్ రకం కాదు ఇది.
అవును మెడిసినే.
4 తిన్నా మీకు మెడిసినే బాడీకి
చాలా మామూలు టమాటా కన్నా ఈ టమాటా చాలా బాగుందండి.
బాగుంటుంది. పూర్వం మా చిన్నప్పుడు ఇలాగే ఉండి కాసి టమాటా అది అనేవారు.
పులుపు కూడా ఎక్కువ ఉంది.
ఇలాగ ఇలా చారులు వచ్చి గుమ్మడికాయకి ఎలా వస్తాయి చారులు అలా వస్తాయి.
గుమ్మడికాయ సేమ్ అదే దేశవాళీ పండి తీసుకొని వేసుకోవాలి.
దేశవాళి మీరు ఆ సీడ్ మాత్రం మీరు పండిన తర్వాత ఉంచుకుని మళ్ళీ మళ్ళీ వేసుకుంటూ ఉండండి.
అదే చాలా బాగా పండాయి, ఇప్పటికే అన్నీ ఉన్నాయి.
సీడ్ కూడా జాగ్రత్త పెట్టండి. మీరు కూరలో వేసినా వేయకపోయినా డైరెక్ట్గా తినేయండి.
ఇలాగానే డైరెక్ట్గా తినే చెర్రీ టమాటా అండి మెడిసిన్ అది.
తినేస్తే మెడిసిన్ అది మనకి, మెడిసిన్లా పనిచేస్తుంది అనమాట.
ఓకే అవునవును.
అది మంచి పని చేస్తే మీరు తెలియకుండానే చాలా మంచి సీడ్ మీరు పెంచారు.
ఓకే సీడ్ వచ్చింది కాదు, అదే దేశవాళీ టమాటే కరెక్టే అది.
మీరు టమాటా అనుకున్నారు కానీ కాదు, దేశవాళీ టమాటా అది.
ఓకే రండి ఒకసారి చూసాను, బాగుంది.
ఓకే అండి, చాలా చాలా బాగుంది. ఇంటి వెనకాతలు కూడా అంత నీట్గా పరిశుభ్రంగా చక్కగా పచ్చగా ఒక బృందావనంలాగా చాలా బాగా తయారు చేసుకున్నారు.
బృందావనం
ఓకే అండి, వాళ్ళ ఇంట్లో కూడా చూసిద్దాం. ఇల్లుని కూడా వదలలేదు గాయత్రి గారు, ఇంటి లోపల కూడా ఉంటాయి మొక్కలు. టై చూసారా?
అదే
గాయత్రి నాకు ఫ్రెండ్, కొత్త ఫ్రెండ్ నిన్నే పరిచయం అయ్యింది. కానీ మొక్కల గురించి వల్లే మేమిద్దరం ఇంట్రడక్షన్ అయ్యాము, ఇద్దరం కలుసుకున్నాం కూడాను.
అయ్యో మొక్కలు ఈ విధంగా కలిపింది.
అది కూడా ఆదిలక్ష్మి గారి వల్ల, మేడం వల్లే మేమిద్దరం కలుసుకున్నాము. మొక్కలు అనగానే మొక్కలతో ఇంట్రడక్షన్ ఉండడం వల్లే తను నాకు కలిసింది. లేకపోతే మేమిద్దరం కలవకపోయి తన వల్ల నా పాత ఫ్రెండ్ కూడా కలుసుకున్నాను నేను.
కలగ
అవునా? అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారా? ఆ ఎనర్జీ, ఆ వైబ్రేషన్ మన ప్రకృతి తల్లి మనకు ప్రసాదిస్తూ ఉంది.
అమ్మాయి నేను విడిపోయి 20 ఇయర్స్ అయిపోయింది. కానీ గాయత్రి వల్ల నేను తను కలుసుకున్నాము.
గాయత్రి మీరు మొక్కల వలన, ఆ గాయత్రి వల్ల మీ పాత ఫ్రెండ్.
ఫ్రెండ్ కలిసారు.
ఇవి అంటే ఇది ఒక సర్కిల్, మనకు మొక్కల ఫ్రెండ్స్ అందరం కూడా ఈ విధంగా మనం
అదే
ఈ విధంగా కలుసుకోవడం చాలా
చేస్తున్నాం.
అయితే ఈ విధంగా మీ అందరిని కూడా మేము కలిసాం.
సంతోషంగా ఉంది.
మిమ్మల్ని కూడా మా హరిత గ్రూప్ మెంబర్గా చేస్తాం, మీకు మంచి ఫ్రెండ్స్ ఉంటారు ఇంకా అందులో.
మొత్తం thank you. Okay రండి రండి.
అయితే చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎంట్రన్స్ హాల్ ఎలా ఉందో. ఇది ఏంటండి ఇవి?
పింగాణి ప్లేట్లు అండి ఇవి, వేస్ట్గా ఉన్నాయని వీటికి పెయింట్ ఆర్ట్ వేసుకొని ఇలా వాల్ హ్యాంగింగ్గా పెట్టుకున్నాను.
దీన్ని ఎలా బిగించారు? బ్యాక్ సైడ్ గమ్మా ఏంటది?
బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి.
బాబాయ్ అదేంటి అలా వచ్చేసింది?
ఇది ఎంసిల్ గమ్ పెట్టుకొని ఎంసిల్ పెట్టి హుక్ అనేది మార్కెట్లో తీసుకున్నాను. ఇది పెట్టుకొని హ్యాంగింగ్.
అవునా? అదే టింగ్మని ఉడదీస్తారు. నేను ఇంకా స్క్రూ వేసి ఏదో టైట్ బిగించాలేమో అనుకున్నాను.
లేదు లేదు లేదు, ఇదంతా నా ఓన్ మేడే.
ఓ చాలా చాలా బాగుంది.
ఓకే ఇది కూడా నేనే తయారు చేసుకున్నానండి.
థ్రెడ్డా?
ఈ థ్రెడ్ది ఈ యాంగులర్కి ఇలా బాగుంటుందని నేనే తయారు చేసుకున్నాను.
చాలా ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైకిల్ దొరికి బాటిల్ కలెక్షన్ అండి అది.
అసలు ఈ బాటిల్స్ మీకు మంచి బాటిల్స్ దొరికాయండి.
ఓకే, చిన్న సైకిల్.
ఇవన్నీ వీటికి మీరు ఎప్పుడైనా ఎండలో పెట్టడం చేస్తున్నారా?
అస్సలు పెట్టే ఎప్పటికప్పుడు క్లీనింగే, ఓన్లీ క్లీనింగే.
ఏం లేదు, ఇలా సరిపోతుంది.
వాటర్ వేస్తాను వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి ఒకసారి కానీ మొత్తం బాటిల్స్ అన్నీ తీసుకెళ్ళి షింక్లోని పైన ఇలా చేసి మళ్ళీ తీసుకొచ్చి, అలాగని పాత వాటర్ కూడా మళ్ళీ పంపను.
కడిగేస్తారు, పెట్టేస్తారు.
అది అలా వాటరు మరి ఇప్పటివరకు నేను అలా చేయలేదు, కానీ బాగానే ఉన్నాయన్నీ.
ఉండాలంటారా వాటరు? కొత్తది అంటే కొత్తది అవసరమైతే వేస్తారు.
పైన 2 డేస్కి ఒకసారి వాటర్ వేస్తాను, చిన్న వెళ్తున్నా సరే. ఆ తర్వాత 15 డేస్కి ఒకసారి షింక్లో పెట్టి మొత్తం అన్నట్లకి పైన వాటర్ వేసి మళ్ళీ వాటర్ ఫిలప్ చేసి వేసేస్తాను.
వీటికి ఎక్కడా మట్టి వాడలేదు, వాటర్లోనే పెంచుకుంటున్నారు ఇవన్నీ కూడా.
ఆ మొత్తం అన్నీ ఇవన్నీ వాటరేనండి, మొత్తం వాటర్, ఇదంతా వాటర్
ఇది కూడా వాటరేనా? చూడండి, ఇదంతా వాటరే. ఇదిగోండి,
వాటర్.
బా వాటర్లో కూడా ఇంత మంచిగా పెంచుతున్నారు.
వేస్ట్ అయితే కనిపించదు.
అసలు కనిపించలేదు. మంచం వేసి కూర్చోబెట్టారు గణపైని మంచం మీద.
కనపైన
ఎంత బాగుందో.
చిన్న చిన్న బుద్ధుళ్ళు, బుద్ధ వాళ్ళు, బాలబుద్ధ భగవాన్లు,
చిన్న చిన్న బుద్ధ భగవానులు, బాలబుద్ధ భగవానులు. చాలా వాటర్లో కూడా ఎంత బాగా పెంచుకోవచ్చు అనేది కాన్సెప్ట్ ఇది బాగుంది.
చిన్న సైకిల్. ఇలా ఇక్కడ కూడా ఇవన్నీ వాటర్లోనేనండి మొత్తం బాటిల్స్ అన్నీ.
బాబా బాబా, బాటిల్స్ అన్ని భలే కలెక్ట్ చేశారండి.
<laughs>
ఇందు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, దానికి మళ్ళీ ముగ్గులు, పెయింట్స్.
వీటికి కూడా పెయింట్లు వేసుకున్నాను, చిన్న చిన్నవి ముద్దు ముద్దుగా బాగుంటాయి అన్నీ.
చాలా బాగుంది.
ఓకే, మనీ ప్లాంట్స్, ఇదో ఈ వెరైటీ, ఇదో ప్లాంట్, ఇవి కూడా ఇగోండి వేర్లు ఉంటాయి.
ఇవన్నీ మనీ ప్లాంట్స్.
ఇగో
అండి ఇక బాటిల్స్ అన్నీ కూడాను, ఇవన్నీ బాటిల్సే.
ఇగో వేర్లు చూడండి.
మీరు నీటిలో పెట్టిన తర్వాత వచ్చాయి వేర్లు.
పెట్టిన తర్వాతే ప్రతిదానికి ఎంత చిన్న బాటిల్ ఇగో చూడండి, దీనికి వేరు ఇక ఇలా బాగా కనపడుతుంది.
గాయత్రి గారు, ఎన్నాళ్ళైంది మీరు ఈ మొక్కలు పెట్టి? ఎన్నేళ్ళు అవుతుంది?
ఇవి ఎన్నెళ్ళు అంటే ఒక 7-8 మంత్స్ అవుతుందేమో.
చక్కగా ఇక్కడ డైనింగ్ టేబుల్
ఇదైతే రీసెంట్గానే పెట్టానండి, ఇది 2 మంత్స్ అయినట్టుంది. ఇది చిన్నది వేరు లోపల కనపడుతుంది కదా, ఇది వేరు వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా.
స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు చిన్న మినీ గార్డెన్లో కూర్చొని భోజనం చేసినట్టుగానే ఉంది మీకైతే మాత్రం.
ఏ మొక్కనైనా మనం ప్రేమతో పెంచాలండి, రిజల్ట్ కంపల్సరీ ఇస్తుంది. ఇదైతే నేను నమ్ముతున్నాను. అందుకే నాకు బాటిల్స్లోనైనా నాకు అవి బ్రతుకుతాయి. ఎవరు వచ్చినా అదే అడుగుతారు, వాటర్ బాటిల్స్లో ఎలాగ ఇంత హెల్తీగా ఉన్నాయి, ఇంత చక్కగా ఉన్నాయని అడుగుతారు. మరిగో మీరే చూస్తున్నారు కదా, వేర్లు కంపల్సరీ వేర్లు వస్తాయన్నమాట. అది మనం ప్రేమగా చూడాలి, చూస్తే అంతే ప్రేమ అవి మనకిస్తాయి.
ప్రేమగా కేర్ఫుల్గా చూసుకుంటే అది ఎంత ఇస్తాయి. ఈ షెల్ఫ్ అంతా కూడా రకరకాల ప్లాస్టిక్ బొమ్మలతో నింపేయకుండా మంచి న్యాచురల్గా నింపుకున్నారు.
ఇదే రకరకాలు అంతా న్యాచురల్ పెట్టుకున్నాను
మీ ఇంటి లోపల బయట కూడా ఒక ఆక్సిజన్ని మీరే ప్రొడ్యూస్ చేసేసారు.
బయట.
ఇంకంతే, ఒక ఫ్యాక్టరీ పెట్టేశారు.
అదే పెట్ట. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా గాయత్రి గారి గార్డెను ఎంత చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్లేస్ కోసం ఆలోచించకండి, ఎంత ఉంటే అంత, మీరు ఏ పెంచగలిగితే అంత.
కూరగాయల ప్లేస్ లేదనుకోండి, ఆకుకూరలకు ప్లేస్ లేదనుకోండి, ఇలా క్రోటన్స్. ఈ క్రోటన్స్ ఏమో ఇవేమో తక్కువ కాదండి, మంచి మనకు ఆక్సిజన్ని, నయనానందాన్ని, మనకి ఇంటిని పచ్చదనాన్ని, ఈ పచ్చదనం ఈ విధంగా ఉండడం వలన ఇంటికి ఒక నరదిష్టి అంటాం అలాంటి కూడా ఉండదండి.
చాలా ఫుల్ ఆక్సిజన్ ఉండడం.
వాటి మీదకి వెళ్తుంది అంతా, అయ్యే చూసుకుంటాయి, మనకు ఆక్సిజన్ ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి. వాటిలో అయినా కానీ కనీసం పెంచండి అనేది ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.
నమస్తే.